నెల్లూరు జిల్లాలో చక్రం తిప్పుతున్న యాదవ సామాజిక వర్గం ముఖ్యమైన పదవుల్లో స్థానం సంపాదించిన నేతలు రాజ్యసభ సభ్యుడిగా బీదా మస్తాన్ రావు, ఎమ్మెల్సీగా బీదా రవిచంద్ర. ఒక్క దెబ్బకు రెండు పిట్టలు అన్న చందంగా మూడవసారి జిల్లా అధ్యక్ష పదవి దక్కించుకున్న ఘనత ఆయన సొంతం. అలాగే ఇన్ఛార్జ్ మేయర్గా రూప్ కుమార్ యాదవ్, పొల్యూషన్ బోర్డ్ చైర్మన్గా కృష్ణ యాదవ్, అలాగే హౌసింగ్ కార్పొరేషన్ డైరెక్టర్గా కప్పెర శ్రీనివాసులు, ఇలా చాలా మంది యాదవ సమాజ వర్గానికి లోలోపల సహాయ సహకారాలు అందించి తన సామాజిక వర్గానికి తోడ్పాటు అందించిన బీద రవిచంద్ర రాజకీయ చదరంగం జిల్లాలో ఎవరికీ అర్థం కాని విధంగా దూసుకుపోతుంది. రాజకీయ నాయకులకు అంతుపట్టని విధంగా తన సామాజిక వర్గాన్ని ఏకతాటిపై తీసుకొచ్చిన ఘనత బీద రవిచంద్రదే. అలాగే తన సామాజిక వర్గానికి చెందిన మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ ఓ కేసు నుంచి బయటపడడానికి బీదా సోదరులు సాయపడ్డారని యాదవ సామాజిక వర్గంలో బలంగా వినిపిస్తుంది. దీనిపై పూర్తి స్థాయి సమాచారం మా ప్రతినిధి రమణారెడ్డి అందిస్తారు.
Welcome to 9TV. నేను మీ రమణారెడ్డిని. నెల్లూరు రాజకీయం అంటే ఒక ప్రత్యేక గుర్తింపు ఉంది రాష్ట్ర వ్యాప్తంగా. ఇప్పుడైతే ప్రత్యేకంగా నెల్లూరు గురించి చెప్పాలంటే, రాజకీయంలో ఏదైనా ఒక తప్పు చేస్తే, చిన్న తప్పు చేసినా కూడా జీవితాంతం బాధపడే పరిస్థితి చాలామంది దగ్గర మనం చూస్తుంటాం. రాజకీయాలలో ఎంతోమంది మహామహులు చిన్న చిన్న తప్పులు చేసి రాజకీయంగా భూస్థాపితం అయిపోయినారు. అట్లాగే ప్రత్యర్థులను ఎదుర్కోవాలంటే రాజకీయాల్లో ఎత్తుకు పై ఎత్తులు వేస్తేనే రాజకీయాల్లో మనుగడ సాధ్యమవుతుంది. ఈ నేపథ్యంలో ఏదైతే ఒక దెబ్బకు రెండు పెట్టెల అన్న సందర్భంగా బీదా రవిచంద్ర చేసిన స్కెచ్కి మొత్తం జిల్లా వ్యాప్తంగా పూర్తిగా అందరూ ముక్కును వేలేసుకున్న పరిస్థితి ఈరోజు ఏర్పడింది. అది ఏంటంటే, ఈరోజు మనం చూస్తే ఇన్ఛార్జి మేయర్గా రూప్ కుమార్ యాదవ్ ఎన్నుకున్నారు. అదేవిధంగా ఈరోజు జిల్లా అధ్యక్షుడిగా బీదా రవిచంద్రకి అవకాశం వచ్చింది. అలాగే బీదా మస్తాన్ రావుకి రాజ్యసభ ఎంపీ సీట్ ఇవ్వడం జరిగింది. ఇట్లా పూర్తిగా ఏదైనా ఒక రాజకీయం చేయాలన్నా, ఒక సామాజిక వర్గాన్ని కాపాడుకోవాలన్నా బీదా రవిచంద్ర తర్వాతే ఎవరైనా అనేది ఈ విషయం చూసిన తర్వాత ఖచ్చితంగా రాజకీయ విశ్లేషకులు ఖచ్చితంగా ఇది ముక్కును వేలేసుకోవాల్సిన పరిస్థితి. ఏదైతే జిల్లా అధ్యక్ష పదవి రేసులో ఉన్నటువంటి పెళ్లకూరు శ్రీనివాసరెడ్డి కావచ్చు, పట్టాభి కావచ్చు, వీళ్ళిద్దరూ కూడా బీదా రవిచంద్ర దెబ్బకి మటాషి అయిపోయిన పరిస్థితి. నెల్లూరు రాజకీయంలో ప్రతిరోజు, ప్రతి క్షణము, ప్రతి నిమిషము మనం వేసే అడుగు చాలా జాగ్రత్తగా రాజకీయాలు వేయిస్తేనే రాజకీయాల్లో రాణించగలుగుతాం. అట్లాంటి రాజకీయాల్లో మనం రాణించాలన్నా జాగ్రత్తగా ప్రతి ఆలోచన, ప్రతి నిమిషం, ప్రతి క్షణం ఎంతో పగడ్బందీగా ప్లాన్లు తీసుకొని పార్టీలో రాణించాలన్నా కూడా ఆలోచనలు అవసరం. అలాగే ప్రత్యర్థిని ఢీకొట్టాలన్నా కూడా ఎట్లా వేస్తే ప్లానింగ్లో మనం సక్సెస్ అవుతామన్న దాన్ని కూడా ప్రతి నిమిషం కూడా ఆలోచించాల్సిన పరిస్థితి రాజకీయాల్లో ఉండాలి. ఈరోజు ఏదైతే యాదవ సామాజిక వర్గం కొట్టిన దెబ్బకి మొత్తం అంతా కూడా జిల్లా వ్యాప్తంగా కూడా అన్ని వర్గాలు షాక్ గురి చేస్తున్నాయి. అదేంటంటే ఎప్పుడైతే అనిల్ కుమార్ యాదవ్కి క్వార్జీ కేసులో A1 ముద్దాయిగా నోటీసులు ఇచ్చినప్పటి నుంచి ఇప్పుడు దాకా కూడా యాదవ సామాజిక వర్గం మొత్తం జిల్లా అంతా ఒకటైపోయారు. దాని ఎఫెక్టే ఈరోజు మేయర్ సంబంధించినటువంటి పదవి కావచ్చు, జిల్లా అధ్యక్ష పదవి కావచ్చు, ఎమ్మెల్సీ కావచ్చు, అలాగే మస్తాన్ రావుకు సంబంధించినటువంటి రాజ్యసభ ఎంపీ సీటు కావచ్చు, ఇదంతా ఒకే సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తులే. అలాగే ఇంకా ముఖ్యమైన పదవులు నెల్లూరు జిల్లాలో యాదవ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వాళ్ళు ఈరోజు వెళ్తున్న పరిస్థితి. ఇదంతా కూడా బాహుబలి సినిమా మనం చూస్తాం. ఆ బాహుబలిలో రాజమాత ఏదైతే కుతంత్రం నడిపిస్తుందో ఆ కత్తి తీసుకొని పొడిచేటప్పుడు కుతంత్రం కాదు రాజతంత్రం అనే ప్రయోగం ఈరోజు బీద రవిచంద్ర జిల్లా మీద ప్రయోగించాడు అనేది మాత్రం అక్షర సత్యం. ఇక్కడి నుంచి అయినా కూడా ప్రతి ఒక్క నాయకుడు బీద రవిచంద్ర మార్గంలో వెళితే తప్ప మీరు రాజకీయంగా ఎదుర్కొనలేరు అనేది స్పష్టమైపోయింది. ఏదైనా కూడా అధిష్టానంతో మంచి సంబంధాలు కావచ్చు, ప్రజలతో ఉన్నటువంటి మమేకం కావచ్చు, బీద రవిచంద్రకి వెన్నతో పెట్టిన విద్య, ఎవరైనా మనుషులతో కూడా హార్ట్గా పోకుండా కొట్టాట లేకుండా ఎటో స్మూత్గా అందరిని డీల్ చేయగల వ్యక్తి బీద రవిచంద్ర కాబట్టి ఈరోజు ఆయనకి ఈ పదవి రావడం జరిగింది. అయితే రాజకీయాల్లో ఈరోజు మనం చూస్తే పట్టాభి కావచ్చు, ఈ తరుణంలోనే పట్టాభికి ఏదైతే అప్పగించారో కార్పొరేటర్లు అందరూ కూడా మీరు చూసుకోమని చెప్పిన తరుణంలోనే ఏదైతే గోవాలో క్యాంపులో ఉండగానే ఈ బీద రవిచంద్ర స్కెచ్ చేసిన పరిస్థితి మొత్తం ఎవరికి తెలియకుండా అధిష్టానంతోనే డైరెక్ట్గా ఆయన చేసిన స్కెచ్కి పట్టాభి సోదరులు కావచ్చు, పెళ్లకూరు శ్రీనివాసరెడ్డి కావచ్చు, రెడ్లు సామాజిక వర్గంలో ఉన్న ప్రతి ఒక్కరు కావచ్చు, ఈరోజు ముక్కును వేలేసుకున్న పరిస్థితి ఈరోజు తెలుగుదేశం పార్టీలో ఆశ్చర్యకరమైన అద్భుతాలు జరిగాయని ప్రతి ఒక్కరు రాజకీయ నాయకులు చెప్పుకున్న పరిస్థితి. ఇంకనైనా కూడా రాజకీయాలు చేసేటప్పుడు మీడియాతో ఏ విధంగా మెలగాలి, ప్రజలతో ఏ విధంగా మెలగాలి, తర్వాత ప్రజల సమస్యలు ఏ విధంగా చేయాలి, పార్టీ నాయకులతో కావచ్చు లేకపోతే పార్టీ అధిష్టానంతో ఎలా ఉండాలి, ఇవన్నీ తెలుసుకొని రాజకీయాలు చేస్తేనే రాజకీయ మనుగడ సాగిస్తుంది. కాబట్టి ఇక్కడి నుంచి అయినా ఎవరైతే సంబంధించిన అన్ని పార్టీలకు సంబంధించిన నాయకులు కావచ్చు, మీరు ఏ పద్ధతి మార్చుకోకపోతే ఇదే గతి ప్రతి పార్టీ జరుగుతుంది. కాబట్టి మంచి సంబంధాలు, మంచి వ్యక్తులు, లేకపోతే మంచి సామాజిక వర్గంలో ఒక మంచి పేరు ప్రతిష్ట తెచ్చుకునే విధంగా ముందుకు పోతే, అలాగే రాజకీయాల్లో ఎత్తుకు పై ఎత్తులు వేసుకొని ముందుకు పోతేనే ఈ మనుగడ సాధ్యమవుతుంది అనేది బీద రవిచంద్ర ఈరోజు ఒక ఉదాహరణ జిల్లాలో.